ఏ పొంగకు.
పోతే మరి ముందు జారిపోతున్నారు.
ముందు కాదు, తగులుతుంది.
మళ్ళీ అక్కడికి ఆపేసి తర్వాత మళ్ళీ ఆన్ చెయ్యి.
ఎంత పొడుగున్నది అనుకున్నావు?
గడ్డ దగ్గరకున్న గడ్డ దగ్గర
దాపకర్ర. గడ్డ దాకా కవర్ చేయాలి. అది మాకు వచ్చిందా? రాత్రి 12 గంటల కంటే రాత్రి కన్నా బాగున్నప్పుడు కనీసం ఊర్లో ఉంటే చెప్పాలి కదా.
ఏదంటే మామూలు.
అంత గడ్డకి అక్కడ కింది గడ్డకి అంత దాటించగల కనకరా బండి.
మరి ఇంత గడ్డలు కూడా దాటించేది.
రెండు కర్రలతో జడ్డు.
3-4 వేలు అయిపోయినాయి.
3 సార్లు మార్చినాను అంతే ఒక్క నెలకి.
బ్యాట్ దిమాలు ఎరుపులు అన్నీ పోనాయి.
అక్కడ కంటే మా బండికి జబ్బు వచ్చేసింది.
డబ్బే వచ్చాయి.
బ్యాటరీ ఒకటే పోయింది కానీ మరి ప్రస్తుతానికి పర్వాలేదు.
ఎత్తు బండి కానీ పర్ణ అయిపోయింది, నాకు చాలా పోనాయి.
ముందు రెడీగా ఉందాం, ఇలా కింద వెళ్ళిపోదండి.
కాదు, మొత్తం సెకండ్ నానిపోద్ది. దానిపోద్ది, ఏం డౌట్ లేదు.
మీదలు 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 కాదు, రాళ్ళు.
ఎంత మీద
ఎలాగైనా తడిసిపోద్దిరా,
మీదకైతే రాంతదిరా.
లేపండి, మీ చేతులు లేపండి.
తడిసిపోతాయి.
కుర్చీ పట్టి ఎత్తేద్దాం.
అది
కాళ్ళని కర్ర పట్టుకోండి,
తడిసిపోతాయి బట్టలు ఎలాగైనా.
కారు పడుకోండి.
అరే ముందుకెళ్ళి కావాలి.
కంగారు వద్దు, కంగారు పడకండి.
ఓ ఎక్కడ్రా?
కర్రొత్తాం గట్టిగా.
కొంచెం కిందికి పోయండి.
నా సరుకు రంగు పెట్టి నానిపోయింది.
తీయవా?
పెరిగిపోయింది.
ఇది అక్కడ కట్టు ఉన్నది, పండుకొని పడిపోయింది.
రాళ్ళు కాదు, ఇక్కడ మొన్న కట్టినారు కదా మళ్ళీ.
మీదకి మీదకే నువ్వు పాల్తేనే మా గడ్డకి ఎత్తంక రాళ్ళు ఉంటాయో. ఇలా కింద వెళ్ళిపోదంటే అక్కడ సీన్ చేసిపోదాం. ఇక్కడ ఒక ముట్టి చంపాలి. లేదు, ఇలా కింద వెళ్ళిపోదాం. దించండి, అలా దిగండి.
ఏ వాళ్ళే ఇందులో నేను కాకుండా దొరికిపోతుంది. చూడండి జాగ్రత్త.
కొంచెం ముందుకెళ్ళవా.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలంలోని చింతలపూడి పంచాయతీ బోడుగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణిని ఈరోజు శారదా నది దాటడం కోసం రహదారి సౌకర్యం లేక డోలు కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం అటువంటిది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. గిరిజనులకి నేటికి డోలు మోతలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా డోలు మోత అటువంటిది కనిపించట్లేదు, వీలు లేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్పష్టంగా చెప్పడం అటువంటి జరిగింది. కానీ ఈ రోజుకి ఎక్కడా కూడా గిరిజనుల కష్టాలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులకు రహదారి సౌకర్యం లేక ఈ జిల్లాలోని తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ రోజుకి ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు పురిటి నొప్పులు వచ్చినటువంటి సాహు శ్రావణి ఏదైతే ఉందో ఆ గ్రామానికి గతంలో బీటీ రోడ్డు 2 కోట్ల రూపాయలతోని ఐటీడీఏ నిధులతో వేస్తామని చెప్పేసి ఎంతవరకు చేశారు. కానీ ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది, దానికి అతి లేదు గతి లేదు. ఆ రోడ్డు నిర్మాణం అసంతృప్తిగా ఆగిపోవడం అటువంటిది జరిగింది. అసంపూర్తిగా ఆగిపోవడం వలన ఈరోజు గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఏరు దాటాలంటే గర్భిణీ స్త్రీ కాదు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల కోసం గిరిజనులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఒక స్కూల్ ఉంది, పిల్లలు మ్యాథ్స్ వెళ్ళాలన్నా రావాలన్నా ఈరోజు వాళ్ళకి ఆ స్కూల్లో సౌకర్యాలు కూడా సగం సగం చదువులే ఈరోజు వాళ్ళకి అందుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళే అభివృద్ధి చేయడం ద్వారానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్టు అవుతుంది. అటువంటి గ్రామాలను అభివృద్ధి చేయకుండా ఈరోజు కంప్యూటర్ కాలంలోని, ఈరోజు హైటెక్ కాలంలోని కూడా ఈరోజు గిరిజనులకి ఈరోజు కూడా డోలు మోతలు లేవో, డోలు మోతలు తప్పట్లేదని అంటే ఈ ప్రభుత్వం గిరిజనుల పట్ల పాలకులు ఏ విధంగా నిర్లక్ష్యంతో ఉన్నారంటువంటి మనకు అర్థమవుతూ ఉంది. ఈ జిల్లాలోని అనేకటువంటి గ్రామాలకు ఈ రోజుకి రోజుకో గ్రామంలో డోలు మోతలు మోసుకొని వస్తూ ఉంటే ఈరోజు అధికారులు పాలకులు సరిగ్గా పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడ బీటీ రోడ్డు అటువంటిది చేశారు, బురదమయం అయిపోయి కనీసం కాలు తీసి కాలు వేయడానికి లేదు. దాని మీద కనీసం ఎర్త్ వరకు చేశారు కానీ గ్రావెల్ కానీ అటువంటి కొన్ని వేసే పరిస్థితి లేదు. అందుకని ఆ రోడ్డు అటువంటిది పూర్తి చేస్తే అక్కడ నేరేడుపూడి, బోడుగరువు, మదనగరువు గ్రామాలతో పాటు అనంతగిరి మండలం అనేక గ్రామాలకి ఆ రోడ్డు సౌకర్యం అటువంటిది కలుగుతుంది. ఆ గిరిజనుల కష్టాలు తీరుతాయి. కాబట్టి అది ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డుని పూర్తి చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. రెండోది, ఈరోజు ప్రభుత్వం ఈరోజు అనేకటువంటి వాగ్దానాలు అయితే చేసేస్తుంది, కానీ ఎక్కడా కూడా ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసినటువంటి దాఖలు లేవు. అందుకని ఏదైతే సమ్మిది, చింతలపూడి ఆ పంచాయతీల్లోని, చింతలపూడి పంచాయతీలోనే బోడుగారు, నేరేళ్ళపూడే కాదు, బలిపురం, వీరభద్రపేట గ్రామాలు కూడా ఈరోజు రోడ్డు సౌకర్యాలు లేవు. మదనగారు రోడ్డు సౌకర్యం లేదు, కళ్యాణ గుమ్మకు రోడ్డు సౌకర్యం లేదు. అనేకటువంటి తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రోజు గిరిజనులు కనబడుతుంది. ఆ డోలు మోతని ఈరోజు గర్భిణీ స్త్రీని తీసుకొస్తూ ఉంటే కన్నింటి కన్నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఆ రోడ్డుని పూర్తి చేసి గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి ఈరోజు గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాము.